శ్రీమన్మహాఘోర వీరాంజనీ గర్భ సంభూత సద్బ్రహ్మచారి భయానిద్ర కౌపీర్ణధారి కపీంద్రాది వజ్ర కిరీటోజ్వల రత్న సత్కుండలాకర్ణ మౌంజితరా దివ్య యజ్ఞోపవీతాయ కారుణ్య వారాసి కంజాత నేత్రాయ కరుణార్క కమలాయ సుగ్రీవ సహితాయ వానర ముఖ్యాయ అష్టముఖ హనుమంత శ్రీరామ సౌమిత్రి సీతా మహాదేవి పాదార విందాయ ద్వయచిత్త ధ్యానాయ వాయువేగ మనోవేగ జితేంద్రాయ లంకాపురి దహనాయ లంకిని మర్దనాయ డంభోళి కరుణాయ సమస్త ప్రయోగాయ అఖోలక్ష్మణోద్వార జంభాసురాదంతరంగాన రావణ రాధీశనోద్వంగ వీత్వర్చానోర్మండలోర్దండ బంధుస్థలోద్భాగుదండ నమో వాయుపుత్రాజితానందగాత్ర ధనుకేశ పాత్ర సుగుచ్నాది తేజ ఇక్షక్షణ భాసత్కటాక్షణ కిల్లోల భిల్లోల యోజిక్రమాకర్షణాకర్షణ ఈక్షణ శిక్షణ ప్రాణ సంరక్షణ సర్వ బృందారక ఓంకార ఝంకార జన్ జన్ జనత్కార త్రాహి మాం ప్రాహి మాం బిం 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 నన్న నన్నన్నం టంట టంటంటం క్లీం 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 శక్తి బీజ అట్టహాస చుంత మంత్రగ్రహ మాయవాదిగ్రహ మంత్రవాదిగ్రహ యంత్రవాదిగ్రహ తంత్రవాదిగ్రహ చోర దుష్టగ్రహ ఘోర పాపగ్రహ వాటి వీటిగ్రహ పోటుపాటుగ్రహ దండి బ్రహ్మగ్రహ ముండి వైశిగ్రహ నాగ కాళింగ భూత భేతాల గ్రహ కామిని మోహిని శాకిని ఢాకిని లాకిని కాకిని యక్షిని పక్షిని భైరవి బంధురి కుటారేణ హనుమాన్ విలిహితు నిన్ను నే నమ్మితి నిశ్చయం ఇప్పుడు గాలి దయ్యంబులన్ గట్టిగా బట్టు మీ వాలముల్యుట్టు మీ నేలపై గొట్టు మీ అండముల్లియమి పిండముల్ గొయ్యమి రక్తముల్ ప్రేగులున్ రాశిగా జండుమి. యో బాహు బలవంత యో బుద్ధిమంత బలి కార్యమంత షడద్వేషి అంత ఇదే నీకు శ్రీరామ సౌమిత్రి సీతా మహాదేవి పాదమాన గుభుల్ గుభుల్ మారుతి భూతముల్ మారుమే మారుమే. ఓం నమో రఘురామ దాస సుభద్రాద్రి వాస నమస్తే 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 నమః.